Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ కూరగాయల మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు హోల్సేల్ ధర కేజీ, రిటైల్ ధర కేజీ ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ ముప్పై ఆరు రూపాయలు ఉంటే రిటైల్ ధర నలభై ఒకటి నుండి నలభై ఆరు మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ అరవై ఆరు రూపాయలు అయితే రిటైల్ డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్యలో ఉంది. ఇక టమాటో హోల్సేల్ ధర ఇరవై మూడు రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది మధ్యలో ఉంది. పచ్చిమిర్చి హోల్సేల్ ధర నలభై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర నలభై ఒక్క రూపాయలుగా ఉంటే రిటైల్ ధర నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక నెక్స్ట్ బంగాళాదుంప హోల్సేల్ ధర కేజీ ఇరవై ఎనిమిది రూపాయలైతే రిటైల్ ధర ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయల మధ్యలో ఉంది. పచ్చి అరటి హోల్సేల్ ధర తొమ్మిది రూపాయలైతే రిటైల్ ధర పది నుండి పదకొండు రూపాయల మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర పదకొండు రూపాయలు అయితే రిటైల్ ధర పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఉసిరికాయ హోల్సేల్ ధర కేజీ ఎనభై రూపాయలు ఉంటే రిటైల్ ధర కేజీ తొంభై నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడికాయ హోల్సేల్ ధర ఇరవై రెండు రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంది. బేబీ కార్న్ హోల్సేల్ ధర యాభై ఆరు రూపాయలుంటే రిటైల్ ధర అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. అరటి పువ్వు హోల్సేల్ ధర పదిహేను రూపాయలు అయితే రిటైల్ ధర పదిహేను నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర నలభై రెండు రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్ ధర నలభై రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఆరు రూపాయలు అయితే రిటైల్ ధర యాభై మూడు నుండి యాభై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్ ధర నలభై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్ ధర యాభై ఆరు నుండి అరవై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్ ధర ఇరవై ఒక్క రూపాయలుగా ఉంటే రిటైల్ ధర ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్ ధర నలభై ఎనిమిది రూపాయలు అయితే రిటైల్ ధర యాభై ఐదు నుండి అరవై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నెక్స్ట్ గోరు చిక్కుడు హోల్సేల్ ధర నలభై నాలుగు రూపాయలు అయితే రిటైల్ ధర యాభై ఒకటి నుండి యాభై ఆరు రూపాయల మధ్యలో ఉంది. కొబ్బరికాయ హోల్సేల్ ధర అరవై తొమ్మిది రూపాయలు అయితే రిటైల్ ధర డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ ధర పన్నెండు రూపాయలు అయితే రిటైల్ ధర పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక చామదుంప హోల్సేల్ కేజీ ఇరవై ఆరు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పద్నాలుగు రూపాయలు అయితే రిటైల్ ధర పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ముప్పై ఆరు రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఒకటి నుండి నలభై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక దోసకాయ హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక కరివేపాకు హోల్సేల్ ధర ఇరవై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక సోయా ఆకులు హోల్సేల్ ధర పదకొండు రూపాయలు అయితే రిటైల్ ధర పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక మునగకాయ హోల్సేల్ ధర నూట పది రూపాయలు ఉంటే రిటైల్ ధర కేజీ నూట ఇరవై ఏడు నుండి నూట నలభై రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర నలభై రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయలుగా ఉంది. ఇక పెద్ద వంకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు మధ్యలో ఉంది. ఇక కంద హోల్సేల్ ధర నలభై రెండు రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్ ధర పదకొండు రూపాయలు అయితే రిటైల్ ధర పదమూడు నుండి పద్నాలుగు రూపాయలు ఉంది.
ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర కేజీ నలభై ఐదు రూపాయలు ఉంటే రిటైల్ ధర యాభై రెండు నుండి యాభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర నలభై రూపాయలు అయితే రిటైల్ ధర నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయలుగా ఉంది. గుమ్మడికాయ హోల్సేల్ ధర ఇరవై రెండు రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ధర ఇరవై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంది. ఇక బీరకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర ముప్పై ఐదు రూపాయలు అయితే రిటైల్ ధర నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర ముప్పై ఒక్క రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. గోంగూర హోల్సేల్ ధర పదకొండు రూపాయలు అయితే రిటైల్ ధర పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పాలకూర హోల్సేల్ ధర పది రూపాయలు అయితే రిటైల్ ధర పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక చిలగడదుంప హోల్సేల్ ధర అరవై రూపాయలు అయితే రిటైల్ ధర అరవై తొమ్మిది నుండి డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. ఇక సొరకాయ హోల్సేల్ ధర కేజీ ముప్పై రెండు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయలుగా ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర నూట ముప్పై ఐదు అయితే రిటైల్ ధర నూట యాభై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు రూపాయల మధ్య పలుకుతోంది. ఇక అల్లం హోల్సేల్ ధర అరవై తొమ్మిది రూపాయలు అయితే రిటైల్ ధర డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర అరవై రూపాయలు అయితే రిటైల్ ధర అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు ఉంది. దొండకాయ హోల్సేల్ ధర ముప్పై ఎనిమిది రూపాయలు అయితే రిటైల్ ధర నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది రూపాయలు ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర కేజీ యాభై రూపాయలు అయితే రిటైల్ ధర యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ ధర అరవై ఎనిమిది రూపాయలు అయితే రిటైల్ ధర డెబ్బై ఎనిమిది నుండి ఎనభై ఆరు మధ్యలో ఉంది. ఇక పచ్చి మామిడి హోల్సేల్ ధర డెబ్బై ఒక రూపాయలుగా ఉంటే రిటైల్ మార్కెట్లో ఎనభై రెండు నుండి తొంభై రూపాయల మధ్యలో ఉంది. ఇక పుదీనా హోల్సేల్ ధర ఆరు రూపాయలు అయితే రిటైల్ ధర ఏడు నుండి ఎనిమిది మధ్యలో ఉండగా, ఇక మష్రూమ్ ధర హోల్సేల్లో ఎనభై నాలుగు ఉంటే రిటైల్లో తొంభై ఏడు నుండి నూట ఏడు రూపాయలుగా ఉంది. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ ధర పద్నాలుగు రూపాయలు అయితే రిటైల్ ధర పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్లో వివిధ మార్కెట్లలోని హోల్సేల్ రిటైల్ ధరలు, కూరగాయల ధరలు చూసాం. అండ్ ఇప్పుడైతే మనం తెలంగాణలో ఎలా ఉందో చూద్దాం. తెలంగాణలో హోల్సేల్ రిటైల్ కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర కేజీ ముప్పై తొమ్మిది రూపాయలుంటే రిటైల్ ధర నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యలో ఉంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర అరవై ఆరుగా ఉంటే రిటైల్ డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్యలో ఉంది. ఇక టమాటో హోల్సేల్ ధర ఇరవై రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై మూడు నుండి ముప్పై మూడు. పచ్చిమిర్చి హోల్సేల్ ధర నలభై ఏడు అయితే రిటైల్ యాభై నాలుగు నుండి అరవై మధ్యలో ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర నలభై ఒకటిగా ఉంటే రిటైల్ ధర నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక నెక్స్ట్ బంగాళాదుంప హోల్సేల్ ధర కేజీ ఇరవై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంది. ఇక పచ్చి అరటి హోల్సేల్ ధర ఎనిమిది రూపాయలుగా ఉంటే రిటైల్ తొమ్మిది నుండి పది రూపాయలు ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర పన్నెండు రూపాయలు ఉంటే రిటైల్ ధర పద్నాలుగు నుండి పదిహేను రూపాయలుగా ఉంది. ఇక ఉసిరికాయ హోల్సేల్ ధర కేజీ డెబ్బై రూపాయలు ఉంటే రిటైల్ ధర కేజీ ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడికాయ హోల్సేల్ ధర ఇరవై రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై మూడు నుండి ఇరవై ఐదుగా ఉంది. బేబీ కార్న్ హోల్సేల్ ధర నలభై తొమ్మిది రూపాయలు అయితే రిటైల్ ధర యాభై ఆరు నుండి అరవై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక అరటి పువ్వు హోల్సేల్ ధర పదిహేడు రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయల మధ్యలో ఉండగా, క్యాప్సికమ్ హోల్సేల్ ధర నలభై తొమ్మిది ఉంటే రిటైల్ ధర యాభై ఆరు నుండి అరవై రెండు రూపాయలుగా ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్ ధర ముప్పై మూడుగా ఉంటే రిటైల్ ధర ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ధర పలుకుతోంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర చూస్తే నలభై ఏడు రూపాయలు ఉంటే రిటైల్ ధర యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్ ధర నలభై ఆరు రూపాయలుగా ఉంటే రిటైల్ ధర యాభై మూడు నుండి యాభై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్ ధర ఇరవై ఒకటి ఉంటే రిటైల్ ధర ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్ ధర నలభై ఎనిమిది ఉంటే రిటైల్ ధర యాభై నాలుగు నుండి అరవై ఒక్క రూపాయలుగా ఉంది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రెండు రూపాయలు ఉంటే రిటైల్ ధర ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు చూస్తే హోల్సేల్ ధర కేజీ నలభై రెండు రూపాయలుగా ఉంటే రిటైల్ ధర కేజీ నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయలుగా ఉంది. ఇక కొబ్బరికి హోల్సేల్ ధర అరవై ఆరు రూపాయలుగా ఉంటే రిటైల్ డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్యలో ఉండగా చామదుంప ఆకులు హోల్సేల్ ధర పదిహేడు, రిటైల్ ధర ఇరవై నుండి ఇరవై రెండు. ఇక చామదుంప హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది అయితే రిటైల్ ధర ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పది రూపాయలు ఉంటే రిటైల్ ధర పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్ ధర ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయలు ఉండగా దోసకాయ హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది ఉంటే రిటైల్ ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయలుగా ఉంది. ఇక కరివేపాకు హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది రూపాయలుగా ఉంటే రిటైల్ ధర ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయలు ఉండగా సోయా ఆకులు హోల్సేల్ ధర పద్నాలుగు రూపాయలు అయితే రిటైల్ పదహారు నుండి పద్దెనిమిది రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్ ధర కేజీ నూట ఇరవై ఉంటే రిటైల్ ధర కేజీ నూట ముప్పై ఎనిమిది నుండి నూట యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు రూపాయలు అయితే రిటైల్ ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. ఇక పెద్ద వంకాయ హోల్సేల్ ధర నలభై అయితే రిటైల్ నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక కంద హోల్సేల్ ముప్పై ఎనిమిది చూపిస్తుంటే రిటైల్ నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది ఉంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్ ధర పది రూపాయలు అయితే రిటైల్ ధర పన్నెండు నుంచి పదమూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఐదు రూపాయలు అయితే రిటైల్ ధర యాభై రెండు నుంచి యాభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర కేజీ నలభై రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయలు ఉండగా గుమ్మడి హోల్సేల్ ధర ఇరవై మూడు రూపాయలు అయితే రిటైల్ ధర ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ధర ఇరవై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంది. బీరకాయ హోల్సేల్ ధర ముప్పై ఐదు రూపాయలు అయితే రిటైల్ ధర నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉంది. ఇక సాలెడ్ హోల్సేల్ ధర ముప్పై ఏడు రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయలు ధర పలుకుతోంది. ఇక పొట్లకాయ చూస్తే హోల్సేల్ మార్కెట్లో ముప్పై ఒక్క రూపాయలు ఉంటే రిటైల్ మార్కెట్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయలు ఉంది. ఇక గోంగూర హోల్సేల్ ధర పదమూడు రూపాయలు అయితే రిటైల్ ధర పదిహేను నుంచి పదిహేడు రూపాయలు పలుకుతోంది. ఇక పాలకూర హోల్సేల్ ధర పన్నెండు రూపాయలు అయితే రిటైల్ ధర పద్నాలుగు నుండి పదిహేను రూపాయలు ఉండగా చిలగడదుంప హోల్సేల్ మార్కెట్లో యాభై నాలుగు, రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది. ఇక సొరకాయ హోల్సేల్ మార్కెట్లో ముప్పై మూడు రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ధర పలుకుతోంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ మార్కెట్లో చూస్తే నూట ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది, రిటైల్లో నూట నలభై ఎనిమిది నుండి నూట అరవై నాలుగు రూపాయలుగా పలుకుతోంది. ఇక అల్లం హోల్సేల్ ధర యాభై ఏడు అయితే రిటైల్ అరవై ఆరు నుండి డెబ్బై రెండు మధ్యలో ఉంది. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర అరవై ఒకటి అయితే రిటైల్ ధర డెబ్బై నుండి డెబ్బై ఏడు రూపాయలు ఉండగా దొండకాయ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు చూపిస్తోంది, రిటైల్ ఏమో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది చూపిస్తోంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర కేజీ యాభై ఆరు రూపాయలు అయితే రిటైల్ ధర కేజీ అరవై నాలుగు నుండి డెబ్బై ఒకటి మధ్యలో చూపిస్తోంది.
ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో అరవై తొమ్మిది రూపాయలుగా ఉంటే రిటైల్లో డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. ఇక పచ్చి మామిడి హోల్సేల్లో డెబ్బై మూడు రూపాయలుగా ఉంటే రిటైల్లో ఎనభై నాలుగు నుండి తొంభై మూడు రూపాయలు ఉంది. ఇక పుదీనా హోల్సేల్లో ఏడు రూపాయలు ఉంటే రిటైల్లో ఎనిమిది నుండి తొమ్మిది రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో ఎనభై ఐదు రూపాయలు ఉంటే రిటైల్లో తొంభై ఎనిమిది నుండి నూట ఎనిమిది రూపాయలు ధర పలుకుతోంది. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పదిహేను రూపాయలు, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉన్నాయి. ఈ విధంగా తెలంగాణ మార్కెట్లోని వివిధ హోల్సేల్ అండ్ అలాగే రిటైల్ మార్కెట్ల ధరలు ఇలా ఉన్నాయి. మరి నెక్స్ట్ వీక్ ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీక్ చూద్దాం.